అంగరంగ వైభవంగా అధికారికంగా రెండు వందల పద్దెనిమిదవ వడ్డే ఓబన్న జయంతి వేడుకలు గుంటూరు స్థానిక ఏ వన్ ఫంక్షన్ హాల్లో కూటమి ప్రభుత్వం అధికారికంగా అంగరంగ వైభవంగా స్వతంత్ర సమరయోధుడు, వడ్డెర జాతి ముద్దుబిడ్డ, వడ్డెర్ల ఆరాధ్య దైవమైన వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. అందులో భాగంగా వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవళ్ళ మురళి, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు వడ్డే అంజనప్ప, వడ్డే జయరాములు మరియు వడ్డెర సంఘం నాయకులు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారి వడ్డెర జాతికి వెన్న తెచ్చే మొట్టమొదటి స్వతంత్ర సమరయోధుడు భారతదేశ ప్రజల కోసం బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం చెందారని, దాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం అధికారికంగా వడ్డే ఓబన్న జయంతిని జరపడం సంతోషదాయకమని, వడ్డెర్లకు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని తెలిపారు. నిన్నటి రోజు ఈ జయంతిలో పాల్గొని విజయవంతం చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డర్లకి ఒక పండగ రోజుగా భావించి స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డీ ఓబన్న జయంతిని నిన్నటి రోజున ఒక పండగ వాతావరణంతో రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే జరపడం ఇది చాలా సంతోషపడినది. రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మరి పక్క రాష్ట్రాల కర్ణాటక కూడా ఆంధ్రప్రదేశ్ వైపే చూశాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వడ్డర్లకు పెద్దపీట వేయాలా, వడ్డర్లకు గుర్తించాలా, వడ్డర్ల యొక్క మహనీయుడు ఈ స్వతంత్రం కోసం పోరాడిన వడ్డీ ఓబన్న జయంతిని అధికారంగా నిర్వహిస్తానని నిర్వహించి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దీనికి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, మన IT శాఖ విద్యాశాఖ మంత్రి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు కానీ, అదేవిధంగా ఈ యొక్క జరుపుకోవడానికి కీలకంగా పాత్ర పోషించిన శ్రీమతి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సవితమ్మ గారికి కూడా వీళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకంగా మా వడ్డర్ల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వమే కాకుండా ప్రభుత్వం ఏదైతే జీవో వడ్డీ ఓబన్న జయంతిని ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ ఆఫీసులలో జరపాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తే కలెక్టర్లందరూ కూడా మరి వడ్డీ ఓబన్న జయంతిని కలెక్టర్ ఆఫీసులలోనే ఒక పండగ వాతావరణంగా జరిపారు. మేము అనుకున్నాం నిన్న పన్నెండో తారీఖు నైటు పదమూడో తారీఖు భోగి పండు వచ్చి పద్నాలుగు సంక్రాంతి పండుగ వస్తుంది అని ఎదురు చూసేప్పటికీ వడ్డీ ఓబన్న అనే వ్యక్తి మహానుభావుడు కీర్తిశేషులు వడ్డీ ఓబన్న జయంతిని అడ్వాన్స్గా జనవరి పదకొండో తారీఖే ఈ పండుగ జరుపుకోమని మరి కూటమి ప్రభుత్వం మాకు ఈ జీవో జారీ చేయటం వడ్డర్ల ఒక ఉత్సాహంగా, వడ్డర్ల ఒక పండగగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా పండుగ చేశారు. అదే సంక్రాంతి సంక్రాంతి పండుగ కూడా ఆ విధంగా మా జాతి బిడ్డలు చేయలే. అన్ని జిల్లాల్లో ఈరోజు నిన్నటి రోజు తిరుపతి జిల్లాలో జిల్లా అధ్యక్షుడు మదనమోహన్ ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మరి రమణ మరి దేవల రమణ కానీ, అదేవిధంగా రాయలసీమ అధ్యక్షుడు మరి దేవళ్ళ శ్రీనివాసులు కానీ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మరి దేవళ్ళ సాంబశివయ్య కానీ, ఏములో నాగరాజు కానీ, బాలా కానీ వాళ్ళ యొక్క మరి సంఘం కార్యవర్గం అంతా కూడా భారీ ఎత్తున నిన్న మరి ఊరేగింపుతో, పాలాభిషేకాలతో, అన్నదానంతో మరి ఎంతో ఉత్సాహంగా కలెక్టర్ ఆఫీస్లో కూడా కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం బలంగా తిరుపతిలో ఉన్న నా వడ్డెర సోదరులు కుటుంబ సభ్యులు కూడా భారీ ఎత్తున జరిపారు. వారికి ప్రత్యేకంగా నా తరపున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా రాష్ట్రంలో మరి అధికారంగా మొట్టమొదటిగా గుంటూరు నడిబొడ్లో మరి అరవై అడుగుల రోడ్లో ఎన్ కన్వెన్షన్ హాల్లో మరి జరపటం, అక్కడ బీసీ సంక్షేమ మంత్రి ఆధ్వర్యంలో మరి ఆ కార్యక్రమం చేసి దానికి లోకల్ ఎమ్మెల్యేలు మరి ఎమ్మెల్సీలు అందరినీ కూడా కులస్తులంతా పిలిపించి అంగరంగ వైభవంగా మరి యొక్క ఆయన జయంతి జయంతిని జరపటం శుభ పరిణామాన్ని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి మరి జాతీయ కార్యాలయం మంగళగిరిలో మరి మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్కి మరి అభివృద్ధి ఏ విధంగా చేయాలని వడ్డెర జాతి బిడ్డని మనం కూడా నివాళులర్పించాలని తెలుగుదేశం కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చేతుల మీదుగా మరి నివాళులు ఆయన జయంతిని ఏడికలతో పాల్గొని మరి వడ్డు ఓబన్న జయంతికి కూడా మరి సంఘీభావం తెలియ సారీ ఆయన జయంతికి శుభాకాంక్షలు తెలియజేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వడ్డెర జాతి బిడ్డలు మరి చూసాం నిన్న ఏ విధంగా మరి అన్ని జిల్లాలలో కానీ గ్రామాలలో, మండలాలలో, ఓడల్లో ఏ విధంగా విగ్రహాలకు మరి పూలారాలతో, ఊరేగింపులతో, డ్రమ్ము వాయిదాలతో బ్రహ్మాండంగా చేశారు. మరి అంతేకాకుండా ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఈ పండగ చేసుకోవడానికి కారణం కీలకంగా మరి యొక్క జీవో రావడానికి సాయి శక్తులుగా పనిచేసిన వ్యక్తి గౌరవ మంత్రివర్యులు శ్రీమతి బీసీ సంక్షేమ మంత్రి మరి సవితమ్మ గారు ఏ విధంగా మరి నెల రోజుల నుంచి నేను అక్కడనే ఉండి మరి ఆయమ్మ ఆ జీవో కోసం ఏ విధంగా పోరాటం చేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఉప ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మన ఎవరైతే మన యువ నాయకులు మరి లోకేష్ బాబు కావచ్చు, అదేవిధంగా అచ్చెన్నాయుడు మంత్రి అచ్చెన్నాయుడు కావచ్చు, కొల్లు రవీంద్ర కావచ్చు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు కావచ్చు, అందరినీ కూడా మనం వడ్డర్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఆయమ్మ మంత్రి తపనతో ఏ విధంగా మరి చెయ్యాలని, ఎందుకంటే ఆయమ్మ ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. మా వడ్డెర కులంతో అనేక సంవత్సరాలతో ఆయమ్మ కూడా వడ్డర్లంటే మరి బాగా దగ్గరగా, ఆయమ్మ ఒక కాంట్రాక్టరు, వడ్డర్ల శ్రమ తెలుసు, వడ్డర్ల కష్టాలు తెలుసు, వడ్డర్లు ఏ విధంగా కంకర కొడతారో తెలుసు, వాళ్ళ బాధలు తెలుసు. కాబట్టి వడ్డర్లకి మా బీసీలలో బలమైన కులం వడ్డెర జాతి. ఆ జాతికి నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి ఈ యొక్క వడ్డీ ఓబన్న జయంతిని ఒక పండగ జరుపుకోవడానికి వాళ్ళు అడిగేది ఆస్తులు అంతస్తులు అడగల, వాళ్ళు ఏమన్నా ఇంకోటి గుంతమ్మ కోరికలు కొనలా కోరుకోలేదు. ఆఖరికి మా మహనీయుడికి ఈ స్వతంత్రం కోసం పోరాడి వీరమరణం చెందిన వ్యక్తి వడ్డీ ఓబన్నకు గుర్తింపు కోసం మరి పోరాటం చేస్తున్నారని ఆ జీవో పోరాడి తెచ్చిన ఏకైక మంత్రివర్యులు మరి సవితమ్మ గారు. దానికి చాలామంది.